నమస్కారం. ముందుగా నాకు సహకరించిన నా మీడియా సోదరులకు, విశాఖపట్నం సౌత్ నియోజకవర్గ ప్రజలకు, విశాఖపట్నం ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైన నమస్కారాలు. విశాఖపట్నం సౌత్లో నన్ను దగ్గరగా చేసుకొని ఒక అన్నదమ్ముడిగా, ఒక కొడుకుగా చాలామంది నన్ను ఓన్ చేసుకొని ఇవాళ నన్ను మంచి మెజారిటీతో గెలిపిస్తున్నందుకు వాళ్ళకి రుణపడి ఉంటాను. వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు రుణం తీర్చుకునే అవకాశం నాకు దేవుడు ఇస్తున్నందుకు ఖచ్చితంగా దక్షిణ నియోజకవర్గాన్ని ఒక గ్రీన్ సిటీగా తయారు చేయడానికి నా శక్తి వంచన లేకుండా పనిచేస్తానని చెప్పేసి మీ ద్వారా వాళ్ళకి హామీ ఇస్తా ఉన్నా. అందరూ ప్రెస్ మీట్లు గెలిచిన తర్వాత పెట్టి చెప్తారు, నేను ముందే చెప్తా ఉన్నా. నా విజయం నాకు తెలుసు కాబట్టి నేను ముందే చెప్తా ఉన్నా. ఒక అద్భుతమైన విజయాన్ని నాకు అందిస్తూ ఉన్నారు. నేను దురదృష్టంగా ఎంటాడితే ముప్పై వేలు మెజార్టీతో గెలుస్తాను, అదృష్టం అయితే యాభై వేలతో గెలుస్తానని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నా, మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా మినిమం ముప్పై, మ్యాక్సిమం యాభై ఖచ్చితంగా నేను గెలుస్తానని చెప్పేసి ఓపెన్గా నేను చెప్తా ఉన్నాను. మీ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. నేను నిన్న మొన్న చూస్తూ ఉన్నాం రాష్ట్ర రాజకీయాల గురించి. జగన్మోహన్ రెడ్డి గారికి రేపు ఏ ప్రభుత్వం రాబోతుందో చాలా క్లారిటీగా తెలుసు. ఎందుకంటే ఆయన ఆ విధమైన స్టేట్మెంట్లు ఎందుకు ఇస్తున్నారంటే, ఏజెంట్లు దొరకరని, ఎలక్షన్ ఏజెంట్లు దొరకరని ఒక ఉద్దేశంతో మాత్రమే అలాంటి స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. ఎలక్షన్కి వెళ్ళడానికి ఏజెంట్లు ఉత్సాహంతో పనిచేయాలంటే ప్రభుత్వం వస్తుందని చెప్పేసి వెళ్తారు, రాదంటే దొరకరు. కాబట్టి ఆ ఏజెంట్ల కోసం ఆయన అలాంటి స్టేట్మెంట్ ఇస్తున్నారు తప్ప ఏ ప్రభుత్వం అధికారంలో రాబోతుందన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. ఏదో రూములు బుక్ చేస్తున్నాం, ఫుడ్ అంతా కూడా ఫేక్, ఎవరు కూడా నమ్మొద్దు. నూట ముప్పై ఐదు మినిమం, నూట యాభై ఐదు మ్యాక్సిమం ఉమ్మడి ప్రభుత్వం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉంది. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఎటువంటి డౌట్ లేదు. మీరు రేపు నాలుగో తారీఖున ఉదయం పది గంటలకే మీకు అర్థమైపోద్ది.
ఏ ఎవరు ఎన్ని చెప్పినా రాబోయే రిజల్ట్ అది. ఎవరు కూడా నమ్మాల్సిన అవసరం లేదు. ప్రజలని మభ్య పెడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒకటే చెప్తా ఉన్నా, అసలు మీ ఎమ్మెల్యే క్యాండిడేట్లు, మీ మంత్రులు పన్నెండు గంటలకే ఎలక్షన్ వదిలేసి పారిపోయారు. అది తెలుసా మీకు? పన్నెండు గంటలకే చేతులు ఎత్తేసారు, ట్రెండ్ తెలిసిపోయి చేతులు ఎత్తేసి పారిపోయారు. అది తెలుసుకోండి ఫస్ట్. పన్నెండు గంటలకే హ్యాండ్స్ అప్. నువ్వు పెట్టిన క్యాండిడేట్లు అందరూ కూడా పన్నెండు గంటలకే హ్యాండ్స్ అప్. ఈ రాష్ట్ర ప్రజలు ఒకటే కోరుకున్నారు, ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలి, ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం చాలా ముఖ్యం, ఈ రాష్ట్ర ప్రజలు అభివృద్ధి తప్ప నాకు బటన్ నొక్కాల్సిన అవసరం లేదు, మాకు మాకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయండి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోండి. ఖచ్చితంగా ప్రజలు తీర్పిపోతా ఉన్నారు. ప్రజల కొరకు ఒకటే, విశాఖపట్నంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలి, విశాఖపట్నం మెట్రో కావాలి, పోలవరం కావాలి, ఈ రాష్ట్రంలో ఎలుగొండ కావాలి, ఈ రాష్ట్రంలో ప్రాజెక్టులన్నీ క్లియర్ అవ్వాలి, ఈ రాష్ట్రం అప్పుల బారి నుంచి కాపాడుకోవాలి, ఈ రాష్ట్ర అభివృద్ధి జరగాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలు కోరుకుంటుంటే నేను ఇంట్లో కూర్చొని బటన్ నొక్కుతానని చెప్పేసి ఇంట్లో కూర్చున్నారు తప్ప ఈ రాష్ట్ర ప్రజలు చేసింది ఏం లేదు. ఇవాళ ఈ రాష్ట్రంలో యువతంతా కూడా మీరు గమనించండి, ప్రతి ఒక్కరు కూడా అటు చెన్నై, హైదరాబాద్, బెంగళూరు వెళ్ళిపోతా ఉన్నారు ఎంప్లాయ్మెంట్ కోసం. ఒక్క కంపెనీ కూడా ఒక యాభై వేలు శాలరీ దాటి ఇచ్చే కంపెనీ ఒకటి కూడా విశాఖపట్నం వచ్చే పరిస్థితి లేదు. ఒక ఇండస్ట్రీ లేదు, ఒక IT company లేదు, ఏమీ లేదు, ఎక్కడ కూడా ఏం లేదు. ఏమన్నంటే నేను మేనిఫెస్టోని మొత్తాన్ని అమలు చేశాను. ఎక్కడ చేసావు? మద్యపాన నిషేధం చేసావా? సిపిఎస్ వెంటనే చేస్తాను చేసావా? వద్దు. ఏ ఎంప్లాయీస్ అందరికి కూడా పర్మనెంట్ చేస్తాను చేశారా? ఏమీ చేయలేదు, ఎక్కడ ఒక్కటి కూడా చేయలేదు. ప్రాజెక్టులు అన్నారు, ఎయిర్పోర్ట్ అన్నారు, ఏమీ చేయలేదు. ఏదో బటన్ నొక్కుంటా బటన్ నొక్కు నువ్వు నొక్కడం తప్ప ఏమీ చేసింది లేదన్న విషయాన్ని మీరు గ్రహించాలి. ఈ రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిపోతూ ఉంది. అందులో పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాల్లో కూడా కీ రోల్ పోషించిపోతూ ఉన్నారు. మీరు ఇది గుర్తుపెట్టుకోండి. ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలంటే ఉమ్మడి ప్రభుత్వం రావాలి, ఉమ్మడి అభ్యర్థులు గెలవాలని రాష్ట్ర ప్రజలు డిసైడ్ అయిపోయారు. మీరేదో బెదిరిస్తే ఓట్లేస్తారు, నాయకులు బెదిరించగలరు, నాయకుల యొక్క వ్యాపార సంస్థల మీద దాడులు చేయించగలరు, నాయకుల్ని బెదిరించి ఏదో చేయగలరు. కానీ మీరు ప్రజల్ని ఏం చేయలేరు కదా. లోపలికి వెళ్ళి మీరేం చేయగలరు? దౌర్జన్యాలు ఎక్కడ చేయగలరు? ప్రజలు మీరు ఏమీ చేయలేరు. ఇవాళ ఎంప్లాయీస్ కానీ బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు కూడా ఉమ్మడి ప్రభుత్వం రావాలి, రాష్ట్ర ప్రభుత్వం బాగుపడాలి, రాష్ట్రం బాగుపడాలి, ఈ రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి జరగాలి, దేశంలో నెంబర్ వన్గా ఉండాలి ఈ రాష్ట్రం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. కాబట్టి ఇవాళ పరిస్థితులు ఉన్నాయి. మరి మీరు చూస్తే విశాఖపట్నం చూస్తే, విశాఖపట్నం పార్లమెంట్ వరకు తీసుకోండి, ఏడు నియోజకవర్గాలు కూడా ఇక్కడ గెలబోతా ఉన్నాం, ఉమ్మడి అభ్యర్థులు గెలబోతా ఉన్నారు. మొత్తం పదిహేనులో పద్నాలుగు సీట్లు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం. ఒకటి టఫ్ ఫైట్లో ఉంది. ఎవరైనా చెప్తా ఉన్నారు, ఏయో కబుర్లు చెప్తా ఉన్నారు, ఏవి కూడా నమ్మాల్సిన అవసరం లేదు. బాక్సులు ఓపెన్ చేసిన తర్వాతే ఎక్కడ ఏజెంట్ అక్కడ పారిపోతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ఏజెంట్లు పారిపోతారు. మీరు చెక్ చేసుకుని వాళ్ళని చెప్తా ఉన్నా, ఎవరికైనా ఛాలెంజ్ చేస్తా ఉన్నా, పారిపోతారు ఫస్ట్ హాఫ్ అన్ అవర్లో. ఆ విధంగా రిజల్ట్ ఉండబోతా ఉంది. మేకపోతే గాంభీర్యం అంతా కూడా ఏజెంట్లు దొరక్క ఏజెంట్లు రారు అని చెప్పేసి అలాంటి స్టేట్మెంట్ ఇస్తున్నారు తప్ప రిజల్ట్ వాళ్ళకు కూడా తెలిసిన విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా విశాఖపట్నం ప్రజలకి నేను ప్రత్యేకంగా చెప్తా ఉన్నా, ఎవరైతే ఇక్కడ ఏదో ల్యాండ్ మాఫియాలు, ఏ కబ్జాలు ఉన్నాయి, అన్ని కబ్జాలు కూడా చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా కొనే ముందు ఆలోచించాలి, జాగ్రత్తగా ఉండాలి. న్యాయబద్ధమైనటువంటి పరిపాలన జరగబోతూ ఉంది. అద్భుతమైన పరిపాలన కోసం రాష్ట్ర ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ఆలోచిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు అదే కోరుకున్నారు, అదే జరగబోతా ఉంది. ప్రజా తీర్పు అదే రాబోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా విశాఖపట్నానికి ఎయిర్పోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ కనీసం ఒక మట్టి మట్టి కూడా చేసిన పరిస్థితులు లేవు. మెట్రో గవర్నమెంట్ వచ్చినప్పుడు కొలతలు కొలిచారు చాలామంది మంత్రులు లేరు, ఈరోజు దాన్ని పట్టించుకున్న పరిస్థితులు లేవు. పోలవరం వాటర్ అదిగా ఇదిగా అన్నారు, అది లేదు. సో ప్రజలు ఎలాంటి తీర్పు ఇవ్వబోతారు మీరు చెప్పండి. సో అలా ఎలాంటి తీర్పు రాబోతుందో కూడా మీరు ఊహించరు అనమాట. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ రాష్ట్ర ప్రజలు అద్భుతమైన పరిపాలన కోసం వెయిట్ చేస్తున్నారు కాబట్టి మేమందరం కూడా నాలుగో తారీఖు కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. అందరికీ అర్థమయ్యే విధంగా రిజల్ట్ రాబోతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా విశాఖపట్నం ప్రజలకు, సౌత్ నియోజక ప్రజలకు నా కోరిక తీర్చబోతున్నటువంటి సౌత్ ప్రజలకి ప్రత్యేకంగా పేరు పేరున మనస్ఫూర్తిగా ముందుగానే నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you very much. మీరు ఇంకేమైనా ఉంటే
మీరు యాభై వేలు మెజార్టీ గెలుస్తామని అంటున్నారు కదా.
నేను కూడా చూశాను ఈ మధ్య, ఏదో ఆర్టీఓ అంట, ఆయన ఎవడో టీవీ నైన్లో.